Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ తుఫాన్ అయితే మనకు దిశ మార్చుకొని ఏపీ వైపుగా అయితే కదులుస్తుంది. అయితే దీని కారణంగా మనకు ఈరోజు రాత్రి ఈ జిల్లాల్లో భారీ వర్షాలు అయితే ఉండబోతున్నాయండి. అయితే ఏ జిల్లాల్లో ఈ వర్షాలు ఉండబోతున్నాయి, అలాగే తుఫాన్ ప్రజెంట్ ఇప్పుడు ఎక్కడైతే ఉంది, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. సో మనకు మూడు రోజుల్లో ఏపీలో భారీ వర్షాలు అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగింది. రాష్ట్రంలో మనకు మంగళవారం కడప, అన్నమయ్య, చిత్తూరు జిల్లాలో అక్కడక్కడ పిడుగులతో కూడినటువంటి మోస్తారు భారీ వర్షాలు కురిసేందుకు అవకాశం అయితే ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టరు ఇక్కడ ప్రఖర్ జైన్ తెలిపారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఉరుములతో కూడినటువంటి వర్షాలు అయితే పడేటప్పుడు చెట్ల కింద నిలబడరాదని ఆయన అయితే సూచించారు. అయితే ఇలా ఇదిలా ఉంటే శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా, ఏలూరు, కృష్ణా జిల్లా, అలాగే మనకు ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి, తిరుపతి జిల్లాల్లో మనకు వర్షాలు అనేది భారీగా పడతాయని, సో తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు కురిసే ఛాన్స్ కూడా అయితే ఉందని ఇక్కడ చెప్పారు. మిగతా జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు అనేది పడతాయని చెప్పేసి చెబుతున్నారు. సో ఇక్కడ మనకు సోమవారం సాయంత్రం ఆరు గంటల నుండి తూర్పుగోదావరి జిల్లా ధవళేశ్వరంలో మనకు ఈ విధంగా వర్షం అయితే పడిందని ఇక్కడైతే చెబుతున్నారు. సో జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు ఆల్మోస్ట్ ఏంటంటే నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లా కానివ్వచ్చు, సో రాయలసీమ జిల్లాల్లో దక్షిణ కోస్తాల్లో వర్షాలు అయితే ఆల్మోస్ట్ అయితే పడుతున్నాయి. సో ఇంకా మనకు ఈ వర్షాలు అనేది మనకు ఈరోజు రాత్రి కూడా బాగా ఎఫెక్ట్ అయితే ఉండబోతుంది. సో దయచేసి జాగ్రత్తగా ఉండండి. లోతట్టు ప్రాంతాల్లో ఎవరైతే ఉన్నారో వీరందరూ ఏంటంటే సురక్షిత కేంద్రాలకు వెళ్లాల్సిందిగా కూడా అయితే ప్రభుత్వం అయితే చర్యలు అయితే తీసుకుంటున్నారు. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. సో మనకు వర్షాలకు సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.